మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని అపురూప కాలనీలోని SR Naik Nagar welfare association స్వర్ణ మహిళా మండలి ఆధ్వర్యంలో 13వ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్వర్ణ మహిళా మండలి ఆధ్వర్యంలో ఎస్ఆర్ నాయక్ నగర్లో మహిళా దినోత్సవ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, ఇలా మహిళా దినోత్సవం సంబరాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా కాలనీ మొత్తం ఆడపడుచులు వచ్చి ఆటపాటలతో, గేమ్స్లతో ఆడటం జరిగింది.
జాలి పొందరా, కరుణతో ననుగనరా. గజామనోజ జగదీశ్వర, బాలేందు శేఖర, శంకర, భరత వేదముగని. వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాశమున పిలువంగా, యోగి వేష నీ మనసున కలకద రాగలేశమైన. హే మహేశ నీ భయద పదాహతి దైత్య శోషణము జరుపంగా, భోగి భూష భువనాళిని నిలుపవ అభయ ముద్రలోన.
మేడం, సాంగ్ రెడీ చేసేయాలి. దీపాలు వెలిగించాలి. సైడ్కు ఉండాలి అందరూ కూడా. కొంచెం కొంచెం తప్పుకోండి. ఇదిగో.
ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
అదే అది అదే చేయించాలండి ఇప్పుడు. చేయించండి, రెడీ చేయించండి. చేద్దరు ఇస్తారు. ఓకే, ఇప్పుడు ఈ పాట అయిపోయింది. త్రీ సాంగ్స్. కొంచెం స్టేజ్ ముందు కొంచెం క్లియర్ చేయండి ఫాస్ట్గా. మేడం, తొందరగా నిలిపించాలి అసలు. Thank you sir, thank you.
చిటికలు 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 కూడా aunty. Thank you sir. Photo తీయండి.
అబ్బో, ఈ ఫోటో లేకపోతే బాగోదు అసలు. ఈ ఫోటో కంపల్సరీ ఉండాలి.
Vice president Kumari garu, joint secretary. Congratulation madam. Thank you sir.
బావా ఇటు.
Thank you so much sir Nagireddy గారికి. Okay okay.
ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన ఎస్ఆర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ మహిళా మండలి అందరికీ, ఎస్ఆర్ నాయక్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ మహిళా మండలి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ నేను ఇంతవరకు చూడలేదు. ఈ మహిళా దినోత్సవం రోజు ఎన్ని ప్రోగ్రామ్ చూశాను కానీ చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా శక్తి ఇంకా ఎదగాలి, ఇంకా ఇంకా ఎదగాలి, మంచిగా రాణించాలి అందరూ.
ముందుగా అందరు మహిళలకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మా కాలనీలో ఎస్ఆర్ నాయక్ నగర్లో మహిళా మండలికి ప్రెసిడెంట్ నాగశిరోమణి గారు ఉన్నారు. ఆవిడ గత 11 ఏళ్లుగా అందరినీ మహిళల్ని మహిళా దినోత్సవం రోజు ఒక్క దగ్గర చేర్చి ఈ మహిళా దినోత్సవాన్ని గత 11 ఏళ్లుగా ఆవిడ నిర్వహిస్తున్నారు. అలానే ఆట పోటీలు పెట్టి బహుమతులు ఇవ్వడం, చిన్నారులతో నృత్య నిర్వహించడం, డాన్సులు, అంతాక్షరీలు ఆడుకోవడం, ఇలా ప్రతి సంవత్సరం ఆవిడ మహిళలందరినీ బయటికి రాబట్టి ప్రోత్సహించడం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది.
మీరు వెనక్కి రావాలి, మీరు కనపడరు.
ఆవిడ ఇలానే ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆవిడ ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా కాంగ్రెస్లో ఉన్నారు. ఆవిడ ఇంకా ఎన్నో ఉన్నత స్థాయిలకి వెళ్ళాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ఇంకొకసారి మహిళా మండలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు ఎస్ఆర్ నాయక్ నగర్లో వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వర్ణ మహిళా మండలి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. దాంట్లో పాల్గొన్న మన 130 డివిజన్ జనరల్ సెక్రటరీ గారు నాగిరెడ్డి గారు పాల్గొన్నారు. 130 డివిజన్ మహిళా ప్రెసిడెంట్ తులసి గారు, డి తులసి గారు పాల్గొన్నారు. వీళ్ళందరూ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నాతోటి సహకరించి నా మహిళలందరూ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన మహిళలందరికీ నా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు చిన్నారులకు, కోలాటం వేసిన మహిళలకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మనము ఇక్కడ ఎస్ఆర్ నాయక్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మహిళలకి ప్రత్యేక ధన్యవాదాలండి ఇక్కడ వచ్చినందుకు. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరిపించినందుకు యాక్చువల్గా మనకి ఒక శక్తి మన వెనకాల ఉన్నారండి. ముందుండి నడిపిస్తూ, వెనకుండి ఆడిస్తూ ఉన్నారు. ఆవిడెవరో కాదండి, శ్రీమతి నాగశిరోమణి గారు, మహిళా అధ్యక్షురాలండి, మన కాలనీ మహిళా అధ్యక్షురాలు. అయితే తను కూడా ఇంత ప్రోగ్రాంలు, ఎటువంటి ప్రోగ్రాంలు ఇక్కడ జరపాలన్నా తన ముందుండి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని, ఇప్పుడు ఇక్కడ ఎన్ని నిత్య భరతనాట్యం ప్రోగ్రాంలు అయినాయి, మళ్ళీ డాన్స్ ప్రోగ్రాంలు అయినాయి, కోలాటం జరిగింది. మళ్ళీ అలాగే మన కార్పొరేటర్ని అందరినీ కూడా పిలిచి ఇక్కడ సన్మానం చేసి ఈ మహిళా దినోత్సవాన్ని ఎంతో చక్కగా, ఎంతో అందంగా ఆవిడ అలంకరించి ఈ ఈవినింగ్ని మన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని ఎంతో చక్కగా చేశారండి. Thank you so much ఈ అవకాశం ఇచ్చిన.